చిన్నంగా చిన్నంగా బాని, అదే పట్టు, అదే పట్టు, తిరుగు తిరుగు బాని, చిన్నంగా బాని, చిన్నంగా అదే పట్టు బాని, బాని బాని. వెనకాలే సర్దుకోండి, రోడ్డు మీద సర్దుకోండి, రోడ్డు మీద సర్దుకోండి. చిన్నంగా చిన్నంగా బాని, అదే పట్టు, అదే పట్టు బాని బాని బాని. చిన్నగా సర్దుకోండి. గొప్ప బాబయ్య, బాబయ్య చిన్నగా సర్దుకోండి. ఏడకి రండి. ఆపుకో ఆపుకో బాబయ్య, ఆపు, సర్దుకో.
ఏం ఆపారు డీజే?
అబ్బా బాబయ్య, అరే రాండి, ఇలాంటి లోపలికి రండి. వేసారా, టైట్ వేసారా? అరే ఆయనకెళ్ళి చూసేది ఏందిరా, నీకు అర్థం కావట్లేదా? ఆపు. అయ్యోడి వెనకమాల మోగులోళ్ళు మాత్రం గట్టిగా ఉండాలి అబ్బా కుర్రోళ్ళు. కానీ అబ్బా చిన్నంగా బాని, చిన్నంగా అబ్బా వెనక్కి పోండి అయ్యా, వెనక్కి రండి. గోపయ్య గోపయ్య, అరే గోప వెనక్కి రండి. ఒక మనిషి పోయేస్తాళ్ళు, అరే ఒక మనిషి పోయారండి. లేకపోతే ఆయిల్కేనా, ఆయిల్కా? మరి ఒక మనిషి పోయి, మరి ఒక మనిషి పోయి రాకండి. కానీ చిన్నంగా బాని, చిన్నంగా బాని, చిన్నంగా బాగా. వెనకమాల మోగులు ఇప్పుడే లాగబాకండి అబ్బా. చిన్నంగా చిన్నంగా వెనకమాల మోగులోళ్ళు నేను చెప్పినప్పుడు లాగండి, ఇప్పుడే బట్టలు లాగబాకండి. పానీ చిన్నంగా ఆపుకొని ఆపుకొని పానీ. అలా ఆపుకొని అంటే బోగులు కొట్టద్దు, బోగులు కొట్టబాకండి, బోగులు కొట్టద్దు. సరే, పని చూసి బోగులు కొట్టద్దు, బోగులు అసలు కొట్టద్దు. గోపాల పాసు బోగులు కొట్టకుండా చిన్నంగా అదే పొట్టులో పాని పాని, చిన్నంగా చిన్నంగా చిన్న. వెనకమాల మోగులు, వెనకమాల మోగులు కింద మోగులు లాగాలి గట్టిగా, పై కాకుండా కింద మోగులు గట్టిగా లాగాల. వెనకమాల ఇద్దరిద్దరు పట్టుకోండి రా. అరే పిల్లల్ని పట్టించారు ఎవర్రా ఇల్లు. చిన్నంగా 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 వెనకమాల మోగులు గట్టిగా లాగాల, వెనకమాల మోగులు గట్టిగా లాగాల, వెనకమాల మోగులు గట్టిగా లాగాల, గట్టిగా లాగాల, వెనకమాల మోగులు గట్టిగా లాగాల, వెనక గట్టిగా లాగాల, వెనకమాల మోగులు గట్టిగా లాగాల, గట్టిగా లాగాల, గట్టిగా లాగాల, వెనకమాల మోగులు గట్టిగా లాగాల. చిన్నంగా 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 బాని, చిన్నంగా బాని, ఆపు పాని పాని. వెనకమాల మోగులు లాగొద్దు ఇంకా, వెనకమాల మోగులు ఇంకా లాగొద్దు, వెనకమాల మోగులు ఇంకా లాగొద్దు, వెనకమాల మోగులు లాగొద్దు. వెనకమాల అబ్బా గడ్డ మీద ఉండి చూసుకోండి అబ్బా, గడ్డ మీద ఉండి చూసుకో. ఎదర మోగులు లాగండి అబ్బా, ఎదర మోగులు కొద్ది లాగి పట్టుకోండి, ఎదర మోగులు ఆపు ఆపు. ఏందబ్బా ఏందబ్బా ఏంది ఏంది?
కొద్దిగా వస్తే మళ్ళీ ఉండదు. ఆడకొచ్చినా వంగదు కావా, ఆడకొచ్చినా వంగదు. వంచుకుంటే ఇప్పుడే అంతుందా? పై మోగులు ఒక 6 మోగులు, పై మోగులు ఒక 6 మోగులు, డొచ్చ మోగు కాక ఒక 6 మోగులు లాగి పట్టుకోండి. సుబ్బారావు, ఏయ్ ఏరేసారి సుబ్బారావు మాయ, సుబ్బారావు ఏరేసారి మాయ. పై మోగులు టెక్కెం మోగుతో ఒక అటు 3 ఇటు 3, వెనక మారు మోగులు కింద మోగులు లాగి పట్టుకోండి. వెనక మారు మోగులు పై మోగులు వదిలిపెట్టి కింద మోగులు లాగి పట్టుకోండి అబ్బా. ఏడకి రాయ్యా పట్టు. ఒక 6 మోగులు అటు అటు 3 ఇటు 3, అటు 3 ఇటు 3, పై టెక్క మోగు ఒకటి.
ఇప్పుడైతే తీగ ఇదరకు వచ్చిద్దో ఎమ్మటి వదలటమే.
చిన్నంగా బాని, చిన్నంగా బాని. ఏంది ఆపు ఆపు. ఇప్పుడు వంచాలంటే వంగిద్దా? వంగిద్దా? చూడండి, చిన్నంగా పై బాడ వంచండి రా. అటు 3 ఇటు 3, అటు 3 ఇటు 3, పైన ఒకటి. అబ్బా కరెంట్ అబ్బా రాయ్యా చిన్న. అటు 3 ఇటు 3 రాయ్యా. తీగల మీద రా చిన్న, తీగల మీద రాయ్యా. అయ్యో ఆ అబ్బాయి పట్టండి.
లాగండి. ఇది వాత సరిపోతుంది బారు కాకపోయిన కానీ మనకి. ఏ అమ్మ పిచ్చుకోతావా అమ్మ అట్ట నిన్న కట్టేటప్పుడు వారిని అమ్మ అరే ఎంజాయ్ ఒక్కడన్నా ఆలకిచ్చాడా? జేబు జేబు.
అబ్బా కొద్దిగా అంటే వెనక్కాను పండు అబ్బా, లాగ బాగండి రా, లాగ బాగండి అయ్యా, లాగ బాగండి. అంతమంది ఒక్కసారి పట్టకూడదు. లేవు బండి వెనక్కను వెనుక్కను వెనుక్కను అబ్బా వెనుక్కను. అను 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 అను. ఏంది ఏంది
స్తంభం ఎక్కి మళ్ళీ ప్రభ ఎక్కి వైర్ తీస్తే అయిపోతుంది లేవదా?
అన్నా ఆ అబ్బాయి ఏంటన్నా ఏం తేడా ఏం చేస్తున్నాడు? ఆ టేబుల్ మీద రమ్మనన్నా ఎందుకు రాడు? వీడు వచ్చాడుగా, వీడు వచ్చాడుగా, వీడు వచ్చాడంటే మేము తెచ్చుకున్నావా?
దొరుకుతుంది ఇట్లా. అన్న హిస్టరీ కార్డు ఇస్తున్నా సార్ నారా. అది ప్రభ చిన్నగా ఉంది టీడీపీ ప్రభ, సింపుల్ వస్తుంది.
వెనుక్కొద్దు ఇంకా ఇంకా వెనుక్కుంటూ ఉంది.
ఇచ్చి పంపిస్తున్నాను. నేను ఆడే చెప్పా, ఇంకా రాని ముందుకు రాని, ఇంకా రాని ముందుకు రాని అన్నారు. రావాలన్నా చిన్నంగా అన్నా, చిన్నంగా రావాలన్నా, నువ్వు చిన్నంగా.
బండి అమ్మా అట్లాంటప్పుడు ఆడనే డీజిల్ తీసుకురా అని చెప్పారా?
ఏందిరా?
కనుక్కో రప్పారపు ఎందుకు లేట్ చేస్తున్నావు? నువ్వు అడుక్కుంటే వాడు పోయి ఇంకో బాటిల్ వస్తాడు, ఆకాశం అడుక్కుంటాడు.
బాబు డీజే బండి ముందుకు పోనీ.
మూడో మడిగట్టు.